అందరికీ నమస్కారము. చాలామంది కూడా మన కామెంట్ చేసి అడుగుతున్నారు హౌస్ వర్క్ ఎంతవరకు వచ్చిందని. చాలామంది కూడా మన అడగడం జరుగుతుంది. మనం బండ్ల వర్క్ మీద పడి వీడియోస్ అనేది తీయలేకపోతున్నాము. ఈరోజు మన హౌస్ వర్క్ ఎంతవరకు కంప్లీట్ అయింది, మనం ఎన్ని మంత్స్ అయింది స్టార్ట్ చేసి, అదేవిధంగా మనకి ఎంత ఖర్చు వచ్చింది అనేది నేను లాస్ట్లోనే చెప్తాను. ఎందుకంటే ఇంకా మేము మొత్తం కూడా లెక్కలు అనేది చేయలేదు. అందరు కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి వీడియోలు చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆలో పెట్టుకోవడం మర్చిపోమాకండి. టోటల్గా వచ్చేసి మనకి ప్లాస్టింగ్ అనేది కంప్లీట్ అనేది అయిపోయింది. మనకి ఇప్పుడు మనం మార్బుల్ వేసే స్టేజ్లో అనేది ఉన్నాము. టోటల్ మనకి ప్లాస్టింగ్ అనేది కూడా కంప్లీట్ అనేది అయిపోయింది. ఈ రూమ్ ఉంది చూసారా, ఈ రూమ్లో కూడా మనం మార్బుల్స్ అనేది వేయాలి. కొంచెం మన బండ్ల సామాన్లు, తర్వాత చిన్న చిన్న సామాన్లు అనేది ప్రజెంట్ అనేది పెట్టాము. ఈ రూమ్ మొత్తం కూడా కంప్లీట్ అనేది మనం మార్బుల్స్ అనేది వేపియాలి. ప్లస్ ఏంటంటే మనకి సీలింగ్ అనేది కూడా కంప్లీట్ అయిపోయింది ఈ రూమ్లో. చూడండి, ఈ రూమ్లో మనకి సీలింగ్ అనేది కూడా కంప్లీట్ అనేది అయిపోయింది. మనకి ఇక మార్బుల్స్ వేసిన తర్వాత మనకి కలర్స్ అనేది వేస్తారు. మొత్తం కూడా ప్లాస్టింగ్ అనేది కంప్లీట్ అనేది అయిపోయింది. బాత్రూమ్తో సహా మొత్తం కూడా కంప్లీట్ అనేది అయింది ఇదంతా కూడా. ఇక మనకి ఏంటంటే మార్బుల్స్ అనేది అయిపోతే కలర్స్ అనేది స్టార్ట్ చేస్తాము. టోటల్ ఇదంతా కూడా మనము ఇదంతా కూడా కలర్స్ వేసిన తర్వాత మనకి వాల్ కేర్ అనేది వస్తుంది. వాల్ కేర్ వచ్చి సీలింగ్ డిజైన్ టైప్ అనేది వస్తుంది. మొత్తం కూడా ఈ మనకి ప్లాస్టింగ్ అయిపోయి దాదాపుగా ఒక 2 నెలలు అనేది కావస్తూనే ఉంది. వచ్చేసి మనకి కింద రూమ్లో మార్బుల్స్ ఇవి ఫీటు మనకు వచ్చేసి 45 రూపాయల చొప్పున అనేది తీసుకున్నారు. ఇవి మనకి కింద రూమ్లో. అదేవిధంగా మనకి మార్బుల్స్ ప్లస్ టైల్స్ అనేది కూడా తీసుకొచ్చాము. టైల్స్ బాత్రూమ్స్కి, అదేవిధంగా మనకి వంట రూమ్స్కి కూడా తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ వర్క్ అనేది కూడా నడుస్తుంది. పైన అనేది ఆల్మోస్ట్ సగం అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ రూమ్ పైన అయిపోయిన తర్వాత కింద అనేది స్టార్ట్ చేస్తారు. ఇవి కింద వరకు గ్రానైట్ ఉంది చూసారా, ఇవన్నీ కూడా మన స్టెప్స్కి మెట్లకి ఇవన్నీ కూడా మనం మెట్లు అనేది వేపించడానికి అనేది తీసుకొచ్చాము. ఈ గ్రానైట్ కూడా మనము తీసుకురావడం జరిగింది. ఇది ఏంటంటే మనకి ప్లెయిన్ అవపడుతుంది కానీ గరుకులు గరుకులుగా ఉంటుంది. మనకి కాళ్ళు ఒకవేళ జారిపోకుండా ఉండడానికి అనేది గరుకులు గరుకులుగా అనేది ఉంటుంది. ఇదంతా కూడా మనకి ఈ విధంగా అనేది ఉంటుంది. వచ్చేసి మొత్తం కూడా మనకి లోపల బాత్రూమ్ టైల్స్ బాత్రూమ్స్కి, అదేవిధంగా మనకి వంట రూమ్స్ కూడా సరిపోను అనేది తీసుకొచ్చాము. మనకి సపరేట్గా టైల్స్ రేటు వేరే పడ్డది, అదేవిధంగా మార్బుల్స్ రేటు వేరే పడ్డది. ఇవి రెండు వచ్చేసి మనకి ఫీట్ల లెక్కనే అనేది ఇస్తారు. మనకి మార్బుల్స్ ఏంటంటే పెద్ద సైజు వేరే రేటు ఉంటుంది, చిన్న సైజు వేరే రేటు ఉంటుంది. మనకి చిన్న సైజు వచ్చేసి 45 రూపాయల చొప్పున అనేది తీసుకున్నారు. పైకి వెళ్ళిన తర్వాత పెద్ద సైజు కూడా మనకి ఆల్మోస్ట్ అయిపోయే ఉంటాయి. పెద్ద సైజు రేట్ అనేది కూడా చెప్తాను. అదేవిధంగా మనకి ఇవి వచ్చేసి మనకి బాత్రూమ్ మన వంట రూమ్కి ఇవి మొత్తం కూడా ఈ పెద్ద షీట్స్ అనేది తీసుకున్నాము వంట రూమ్కి. ఇవి మొత్తం కూడా టైల్స్ మనకి బాత్రూమ్స్కి అయితే, తర్వాత మళ్ళీ మనకి మన వంట రూమ్కి అయితే ఇవన్నిటికి అంటే పార్కింగ్ టైల్స్ అయితే మొత్తం కూడా మనకి 36,000 రూపాయలు అనేది చిల్లర అనేది పడ్డాయి. ఇట్లన్నిటికి కూడా మనకి మార్బుల్స్ అనేది వస్తుంది. ఇదంతా కూడా ప్లాస్టింగ్ అనేది అయిపోయింది. ఆల్మోస్ట్ పెద్ద సైజ్ అనేది అయిపోయినాయి. మొత్తం కూడా కట్ చేసి వేయడం అనేది జరిగింది. అంటే ఇది కూడా పెద్ద సైజే కానీ మధ్యలోకి అనేది కట్ చేశారు. ఈ ఫీట్ వచ్చేసి మనకి ఎటు చూసినా కూడా 6 అడుగులు అనేది కనపడుతుంది. అంటే హైటు 6 అడుగులు, తర్వాత వెడల్పు కూడా 6 అడుగులు. ఇది ఫీట్ వచ్చేసి మనకి 95 రూపాయల చిల్లర అనేది తీసుకున్నారు ఈ పెద్ద సైజు వరకు. అయితే మనకి ఏంటంటే ఇప్పుడు ఇంకా హాల్లో కూడా మనకి మార్బుల్స్ అనేది వస్తుంది. ఇంకా ఇక్కడ వరకు అనేది వర్క్ అనేది రాలేదు. మనకి ఈ ఏరియాలో కూడా మొత్తం మనకి పార్కింగ్ టైల్స్ అనేది వస్తాయి. అయితే మనం తీసుకున్నాం కదా మన టైల్స్, ఆ టైల్స్ అనేది బయట వరకు ఇంకా తీసుకోలేదు. బయట బాత్రూంలోకి మనం తీసుకుంది లోపల బాత్రూంలోకి అదేవిధంగా పార్కింగ్ టైల్స్ అనేది తీసుకున్నాము. ఇదంతా కూడా ఇంకా మనకి కలర్ అనేది వేయాల్సి అనేది ఉంది. టోటల్ ప్లాస్టింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా మనకి శానిటరీ వర్క్ కూడా ఆల్మోస్ట్ ఒక 50% అనేది అయిపోయింది. అంటే సామాన్లు అన్నీ కూడా తెచ్చాము, పైపులు తెచ్చాము, మొత్తం తీసుకొచ్చాము. ఈ మనకి కలర్ అనేది అయిపోయిన తర్వాత మిగిలిన వర్క్ అనేది చేస్తున్నారు. ప్రజెంట్ వాళ్ళు చేయాల్సిన వర్క్స్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినాయి. బాత్రూంలో కూడా శానిటరీ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అనేది అయిపోయింది. మనకి ఓన్లీ కలెక్షన్స్ అనేది ఇచ్చుకోవడం అనేది ఉంటుంది. మనకి టోటల్గా వచ్చేసి శానిటరీ 50% అయిపోయింది. అదేవిధంగా మనకి ప్లాస్టింగ్ కూడా పూర్తిగా కంప్లీట్ అనేది అయిపోయింది. వచ్చేసి మన వంట రూము. వంట రూమ్లో కూడా మనం సీలింగ్ అనేది చేపించాము. ఈ వంట రూమ్కి ఇంకా టైల్స్ అనేది మన వాళ్ళు వేయలేదు. ప్రజెంట్ మార్బుల్స్ అనేది కింద వేస్తున్నారు. దీనికి శానిటరీ వర్క్ కూడా అయిపోయింది. అదేవిధంగా వైరింగ్ కూడా మనము తీసుకొచ్చాము. వైరింగ్ కూడా పూర్తిగా లాగడం అనేది అయిపోయింది. వైరింగ్ కాస్ట్ వచ్చేసి మనకి దాదాపుగా 1.5 లక్షల దాకా అనేది అయినాయి. మనం వాడిన కంపెనీ వచ్చేసి ప్యాలిక్యాబ్ వాడాము. అందువల్లనే కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ వచ్చింది. ప్లస్ ఏంటంటే మనకి ఇంకా బోర్డ్స్ అనేది అంటే పెయింటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా బోర్డ్స్ ఫిట్ చేసుకోవడం అనేది ఉంటుంది. వైరింగ్ కూడా మనకి పూర్తిగా కంప్లీట్ అనేది అయిపోయింది. మనకి మాత్రం ఈ మన కిచెన్కి మాత్రం చిన్న టైల్స్ అనేది తీసుకున్నాము. మన పూజ గదికి ఇంకా వేయలేదు. పూజ గదికి కూడా మనము టైల్స్ అనేది వేపిస్తున్నాము. దీని తర్వాత మధ్యలో మనకి మళ్ళీ అంటే వాల్ కేరేసిన తర్వాత మళ్ళీ మనం కబోర్డ్స్ అనేది కూడా కొన్ని పెట్టియడం అనేది జరుగుతుంది. వచ్చేసి మన డైనింగ్ రూము. డైనింగ్ రూమ్ మాత్రం ఈ విధంగా అనేది వేయించాము సీలింగ్. అయితే దీనికి కూడా ఆల్మోస్ట్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అనేది అయిపోయింది. మార్బుల్స్ కూడా దీనికి దానికి సేమ్ అనేది చిన్న మార్బుల్స్ వేసాము. అదేవిధంగా మన కిటికీల్స్ కూడా మనం డ్రిల్లింగ్స్ అనేది వేపించడం జరిగింది. ఆల్మోస్ట్ వర్క్ మాత్రం ఒక 80% అనేది అయిపోయింది. ఇంకొక 20% మనం ఆగింది. అంటే కలర్స్, అదేవిధంగా డోర్స్, తర్వాత చిన్న చిన్న వర్క్స్ అనేది ఉన్నాయి. ఒక 20% అనేది ఆగింది. మనకి 80% వరకు కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా మనకు వచ్చేసి హాల్కి అనేది ఈ విధంగా డిజైన్ అనేది వేపించాము. హాల్కి సీలింగు, హాల్కి మొత్తం కూడా మనకి మన స్పీకర్లు పెట్టుకోవడానికి వైర్స్ అనేది కూడా లాగించాము. టోటల్ మనకి వర్క్ అంతా కూడా అయిపోయింది. ఈ హాల్లో మనకి మనము పెద్ద టైల్స్ అనేది అంటే పెద్ద మార్బుల్స్ అనేది వేపించాము. ఈ మార్బుల్సే మనకు కొంచెం కాస్ట్ అనేది ఎక్కువైంది. హాల్ వరకు మనకి పెద్ద మార్బుల్స్ అనేది వస్తాయి. ఇది వచ్చేసి మనకి పిల్లల bedroom, kids bedroom. Almost work అంతా కూడా దీంట్లో కూడా కంప్లీట్ అయిపోయినాయి. మార్బుల్స్ అనేది కూడా అయిపోయినాయి. ఈ సైడ్ అనేది వేసేది ఉంది. దీనికి కూడా మనము చిన్న టైల్స్ అంటే చిన్న మార్బుల్స్ అనేది వేపించాము. ఇంకా దీంట్లో మనకి బాత్రూంలో మనకి టైల్స్ అనేది వేయాలి. అది వేసిన తర్వాత మనకి అంటే ఫస్ట్ కలర్ వేస్తారు. కలర్ వేసిన తర్వాత మనకి టైల్స్ అనేది వేస్తారు. ఇంకా మనకి కబోర్డ్స్ ఉన్నాయి, తర్వాత డోర్స్ ఉన్నాయి, ప్లస్ వచ్చేసి మనకి ఇంకా చిన్న చిన్న వర్క్స్ అనేది ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి దాదాపుగా మనకి ఇంచుమించుగా ఒక 2 మంత్స్ అనేది పడుతుంది. మనకి ఈ రూమ్లో వచ్చేసి సీలింగ్ అనేది ఈ విధంగా అనేది వేపించాము. ఫైనల్గా వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఆల్మోస్ట్ మార్బుల్ స్టేజ్కి వచ్చేసింది. టోటల్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది. కానీ మధ్యలో కొంచెం వర్కర్స్ అనేది లేట్ రావడం వల్ల మన వర్క్ అనేది లేట్ అయిపోయింది. మనం ఇప్పటికీ ఇల్లు స్టార్ట్ చేసి దాదాపుగా 8 మంత్స్ అనేది అవుతుంది. ఇంకొక 4 మంత్స్ అయితే మనకి ఆల్మోస్ట్ 1 ఇయర్ అనేది కూడా కంప్లీట్ అయిపోతుంది. కొంచెం వర్కర్స్ ఇబ్బంది పెట్టడం వల్ల ఇన్ని రోజులు అనేది లేట్ అయింది. అందులో కొంచెం మధ్యలో చిన్న చిన్న పండగలు, తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ ఇవన్నీ రావడం కూడా కొంచెం లేట్ అనేది జరిగింది. దాదాపుగా ఒక 1 మంత్ 2 మంత్ స్లోగా పని అనేది నడిచింది ఒకళ్ళిద్దరు రావడం వల్ల. లేకపోతే మాత్రం ఈ టైం కల్లా మనకి వర్క్ అనేది కూడా కంప్లీట్ అయిపోతుంది. మనకి ఈ రూమ్లో వచ్చేసి సీలింగ్ అనేది ఈ విధంగా అనేది ఉంది. దీంట్లో కూడా కొంచెం ఇంకా మనము బాత్రూంలో టైల్స్ అనేది కూడా ఆగినాయి. ప్రజెంట్ మన వర్క్ వచ్చేసి ఈ స్టేజ్లో అనేది ఉంది. ఫైనల్గా మనకి వచ్చేసి ఎలివేషన్లో ఈ విధంగా ఉంది. ఎలివేషన్ కూడా మనం రేకులు వేపిద్దాం అనుకున్నాం ఫస్ట్, కానీ ఇంత ఇల్లు కట్టి రేకులు వేపించడం బాగోదని మళ్ళీ దీనికి కూడా మనం స్లాబ్ పోపించి ముందు ఈ విధంగా ఎదరగా డిజైన్స్ అనేది పెట్టించాము. ఇంకో ఈ విధంగా డిజైన్స్, ఈ డిజైన్స్లో కూడా మనకేంటంటే లైట్స్ అనేది వస్తుంది. ఇక్కడ అక్కడ అక్కడక్కడ లైట్స్ అనేది వస్తుంది. మనం ఇటువైపు వచ్చి ఒకసారి చూద్దాం. మనకి ఈ విధంగా అనేది వస్తుంది డిజైను. డిజైన్స్లో కూడా మనము లైట్స్ అనేది పెట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ వర్క్ అనేది కూడా 80% అనేది అయింది. ఈ దిమ్మెలకు కూడా మనం దిమ్మెలు కట్టాము. ఇది కూడా ప్లాస్టింగ్స్ అనేది జరిగేది ఉంది. అదేవిధంగా మనకి దీని మీద క్లోరింగ్ అనేది కూడా లాగుతారు. తర్వాత ఇంకా ట్యాంకులు పోసే వర్క్ అనేది కూడా ఉంది. అది కూడా కొంచెం లేట్ అనేది అవుతుంది. మొత్తం మనకి ఇంకా ఇల్లు కంప్లీట్ అయిపోయేసరికి దాదాపుగా ఒక 2 మంత్స్ అనేది అవుతుంది. అంటే మనము స్టార్ట్ చేసి ఇప్పటికి 8 మంత్స్ అనేది అవుతుంది. ఇంకా వర్క్ అనేది చిన్న చిన్నగా చిన్న చిన్నగా అనేది జరుగుతుంది. ఈరోజు కొంచెం వర్కర్స్ కూడా రాలేదు. నిన్న మొన్న వచ్చారు. ఈరోజు మార్బుల్స్ వాళ్ళు రాలేదు. అదేవిధంగా మనకి మన సుతారు వాళ్ళు కూడా రాలేదు. ఆల్మోస్ట్ సుతారు వాళ్ళకి ఇంకా నాకు తెలిసి ఒక 10-15 డేస్ అనేది వర్క్ ఉంటుంది. వాళ్ళ వర్క్ అనేది కూడా కంప్లీట్ అయిపోతుంది. మనకి ఇంకా వర్క్ చేయాల్సింది ఏంటంటే కబోర్డ్స్, అదేవిధంగా మార్బుల్స్, అదేవిధంగా కలర్స్, తర్వాత మళ్ళీ మనకి ప్లస్ డోర్స్, ఇంకా చిన్న చిన్న వర్క్స్ అనేది ఉన్నాయి. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయేసరికి దాదాపు ఇంకా 2 మంత్స్ పైగానే పడుతుంది. ఇప్పటికీ మన వర్క్ అనేది 8 80% కంప్లీట్ అయిందని అనుకుంటున్నాను. నేను లాస్ట్లో అనేది చెప్తాను మీకు దీని ప్రైస్ ఎంత పడ్డది, ఇప్పటివరకు మనం ఎంత కాస్ట్ పెట్టాము అనేది కూడా, మనము ఫీట్ల లెక్క ఇచ్చామా లేదంటే మనము మొత్తం కూడా వాళ్ళకి కాంట్రాక్ట్కి ఇచ్చామా అనేది కూడా నేను లాస్ట్లో అనేది చెప్తాను. అదేవిధంగా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆన్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. నేను ఎదర మీకు ఎలివేషన్ కూడా లుక్ ఏ విధంగా ఉంది అనేది కూడా చూపెడతాను. హౌస్ వెల్ ఎలివేషన్ వచ్చేసి ఈ విధంగా అనేది ఉంది. ఈ విధంగా అనేది చేపించినాము. ఇంకా కలర్స్ అనేది వేపించలేదు. కలర్స్ వేపించిన తర్వాత మనకు లుక్ అనేది వస్తుంది. ఈ ఎలివేషన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.